మరి పిరమిడ్ సొసైటీలో ఉంటున్న పిరమిడ్ మాస్టర్ల మాత్రమే ఈ ప్రపంచాన్ని, ఈ భూలోకాన్ని దశని దిశని నిర్దేశించేవాడు పిరమిడ్ మాస్టర్ మాత్రమే. మరి ఆ పిరమిడ్ మాస్టర్ బాధ్యత ఎంత ఉంది? ఏం చెయ్యాలి? ఏం చేయగలం? తింటాం, కూర్చోవటం, ఇలా కార్యక్రమం పెడితే రావటం, చప్పట్లు కొట్టడం, ఇదే మన బాధ్యత కాదు. ఇది మనం చేస్తుంది చాలా తక్కువ. ఇది ఎవరికి వాళ్ళు ఎవరికి వాళ్ళు ఇన్నర్గా అంతర్గతంగా తీసుకోవాల్సిన విషయం. ఒక ఆలోచనే, నా ఒక్కదాని ఆలోచన కాదు, అందరం ఒకే ఆలోచన చేస్తే చుక్కా చుక్కా కలిస్తే మహాసముద్రం ఎలా ఏర్పడుతుందో మనందరి ఆలోచనే ఇవి భూమిని సజీవంగా మారుస్తుంది. మనం అలాంటి ఒక ఉన్నతమైన ఆలోచన చేయగలమని, ఉన్నతమైన ఆశయంతో ముందుకు సాగలుగుతామని మన మీద భరోసాతోనే పత్రిగారు దేహాన్ని వదిలేశారు. మరి మన బాధ్యత ఎంత ఉంది ఆలోచించండి. ఇది నేను చెప్పడం కాదు, ఎవరికి వాళ్ళు తెలుసుకోవాలి. ఏదో క్లాస్కి వెళ్ళాము చెప్పాము కాదు, మన సాధన, అందరూ సాధన పెంచండి. అన్నిటికీ ఏకైక మార్గం.